Welcome to Mana Bheemili News. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్.
గంభీరం జలాశయం వద్ద ప్రమాదాలను అరికట్టాలి. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా దెబ్బతిందని వైసీపీ నేత రాంబాబు ఆరోపించారు. గిరిజనులు ఇంకా వెనకబడి ఉన్నారని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. మాజీ మంత్రి వైసీపీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై నారాయణ తీవ్ర స్థాయిలో విమర్శలు. విశాఖ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ఘనంగా ఆదివాసీ దినోత్సవ వేడుకలు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఆంధ్రప్రదేశ్ వైద్య రంగం అధోగతి పాలు అయింది. గిరిజనుల అభివృద్ధికి పురోగతి సాధించాలన్న సంకల్పంతో ఐటీడీఏని ఎన్టీఆర్ స్థాపించారు మంత్రి.
గంభీరం జలాశయం వద్ద ప్రమాదాలను అరికట్టాలి. భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలం గంభీరం జలాశయం రోజురోజుకు ప్రమాదకరంగా మారుతున్న దృశ్యం స్థానికులు భయాందోళనకు గురి అవుతున్న సంఘటన.
మండల జనసేన పార్టీ ఉపాధ్యక్షుడిని. అయితే మన గంభీరం రిజర్వాయర్ ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంది. అయితే దీనికి సరైన భద్రత లేకపోవడం వల్ల కాలేజీ నుంచి విద్యార్థులు ఈ యొక్క వాటర్లోకి వచ్చి ఈత కొట్టడానికి వస్తున్నారండి. అయితే ఇక్కడ సరైన భద్రత లేకపోవడం వల్ల సుమారుగా నేటికి ఒక 60 మంది పైబడి చనిపోయారు. అలాగే గత వారం రోజుల్లో ఇద్దరు చనిపోయారు. ఒకటి మన గీతం కాలేజీ, రెండు మన గాయత్రి కాలేజీ నుంచి. అయితే చనిపోతున్నారే తప్ప వాళ్ళకి రక్షణ కల్పించడానికి మన ప్రభుత్వం కానీ లేకపోతే మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఎటువంటి ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ అనేది ఏర్పాటు చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి తక్షణమే మా గంభీరం పంచాయతీ జనసేన నాయకులు ఇక్కడికి ఈ ఇష్యూని తీసుకురావడం జరిగింది. అయితే మేము మా కూటమి ఎమ్మెల్యే అయినటువంటి మన గంటా శ్రీనివాసరావు గారు కూడా రేపు మా ఇన్ఛార్జ్ సందీప్ గారితో వెళ్ళి వారికి ఈ విషయాన్ని కూడా తెలియజేస్తాం. తక్షణమే నెక్స్ట్ ఇలాంటి విద్యార్థులు చనిపోకుండా కంపల్సరీ ఈ పర్యాటకమైన రిజర్వాయర్ని ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు రాకుండా విద్యార్థులకు కానీ యువకులకు కానీ మీరు తక్షణమే ఈ యొక్క గార్డెన్ ఏర్పాటు చేయాలని మేమందరం కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పేరు చల్ల రామరెడ్డి సుబ్బు, గంభీరం పంచాయతీ, ఆనందపురం మండలం, జనసేన యువ నాయకులు. నిన్న మొన్న అలాగే గతంలో చాలా సంవత్సరాల కిందటి నుంచి జరుగుతున్న ప్రమాదాల కోసం మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం కోసం ఈ యొక్క ముఖ్య ఉద్దేశం మాది. నిన్న జరిగిన సంఘటన వాళ్ళ కుటుంబాన్ని ఎంతో వేదన గురి చేసింది. ఇలాగ ప్రమాదాలు జరగకూడదని మేము ఈ సంఘటనలో ప్రభుత్వం తెలియజేసి ఇక్కడ భద్రకంగా ఉండడానికి ఒక గార్డుని ఏర్పాటు చేయడం, తర్వాత దగ్గర ఒక గార్డుని ఏర్పాటు చేసి అలాగే అక్కడ ఎవరైతే చనిపోతున్నారో అక్కడ చుట్టూ ఫెన్సింగ్లో వేసి వచ్చిన కుర్రోళ్ళందరినీ రాకుండా కట్టడి చేయాలని మేము కోరుకుంటున్నాము. ఎక్కడైతే మార్గాలన్నీ ఉన్నాయో ఆ మార్గాలన్నీ మూసివేసి మనందరం కూడా ఈ యొక్క డేంజర్ బోర్డులను పెట్టి ఫ్లెక్సీలు వేసి వాళ్ళని ఆపడానికి ముఖ్య ఉద్దేశం కారణంతో మేము ఈ యొక్క గంభీర రిజర్వేర్ దగ్గర జరిగిన ప్రమాదాలు ఆపడం కోసం మేము జనసేన పార్టీ తరపు నుంచి ముందుకు వచ్చాము. ఇలా దీనికి ప్రతి ఒక్కరు మీడియా మిత్రుల సహాయంతో మేము ప్రభుత్వం తెలియజేయాలని కోరుకుంటూ మీడియా సహాయం అందినందుకు వాళ్ళు కూడా వచ్చి ఈ యొక్క.
గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఆంధ్రప్రదేశ్ వైద్య రంగం అధోగతి పాలయ్యిందని ఏపీ ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. ఆసుపత్రుల సెక్యూరిటీ పారిశుద్ధ్యంలో అనేక అవకతవకలకు పాల్పడ్డారని మంత్రి ఆరోపించారు. పిచ్చి పిచ్చి బ్రాండ్లు తెచ్చి నాసిరకం మద్యంతో ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడారని ఆయన మండిపడ్డారు.
మెరుగైన వైద్య సేవలు అందించే క్రమంలో ప్రభుత్వానికి ప్రజలకు అండగా నిలబడ్డం అభినందనీయం. గతంలో ఎప్పుడు కూడా విద్యా వైద్య రంగంలో అనేక మంది దాతలు ముందుకొచ్చి ప్రజలను ఆదుకునే ప్రయత్నం చేసేవారు. ఈ సందర్భంగా అనేక సంస్థల్ని, లయన్స్ క్లబ్ లాంటి సంస్థల్ని, అనేక సంస్థల్ని దాతలు కూడా ముందుకు రావాల్సిన ఆవశ్యకత గురించి తెలియజెప్పే ప్రయత్నం చేస్తారు. మరీ ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు అన్ని రంగాల్ని నిర్వీర్యం చేస్తూ ముఖ్యంగా వైద్య రంగాన్ని మరీ అప్రతిష్ట పాలు చేయడమే కాకుండా గాలి కుదిరేసి ప్రజల ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా ప్రజారోగ్య విషయంలో కూడా అవినీతికి పాల్పడే ప్రయత్నం గత ప్రభుత్వం చేసింది. అనేక మంది ఇబ్బందులు పడుతుంటే పైన పైన ప్రకటనలు చేసుకుంటూ కాలం వెలిపించి తప్పిస్తే నిజమైన మౌలిక సదుపాయాల కల్పన చేసి ఆసుపత్రుల్లో మెరుగైన వైద్యం అందించే ప్రయత్నం చేశారు. సెక్యూరిటీ, శానిటేషన్ విషయంలో కూడా అవినీతికి పాల్పడి ఆ ఏజెన్సీతో కుమ్మక్కై సరైన సదుపాయాలు కల్పించట్లేదు, అనేక రకాలైన ఆరోపణలు వస్తా ఉన్నాయి. ఇటీవల నెల్లూరు ఆసుపత్రిలో కూడా కొంతమంది సెక్యూరిటీ సిబ్బంది ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు కూడా మనకు మా దృష్టిలో జరుగుతుంది. ఇటువంటి ఆరోపణలు అనేక చోట్ల వస్తున్నాయి. ముఖ్యంగా గత ప్రభుత్వం చేపట్టిన విధానాల వల్ల ప్రజలు అనారోగ్య బారిన పడుతున్నారు. ముఖ్యంగా కాలేయ మూత్రపిండ వ్యాధులతో ఇబ్బంది పడే పరిస్థితి కూడా మనం చూస్తాం. దీనికి ప్రధాన కారణం గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వాధినేతలే సొంత డిస్టిలరీలు పెట్టి పంపిణీ చేసిన నాసిరకం మద్యమని కూడా తెలుస్తా ఉంది. ఇవాళ ఉదయమే కాంగ్రెస్ నాయకులైన రఘువీరారెడ్డి గారు నాకు ఉదయం కాసేపు ఫోన్ చేశారు. చేసి వారి సొంత ఊర్లో.
గిరిజన అభివృద్ధికి పురోగతి సాధించాలన్న సంకల్పంతో ఐటీడీఏని ఎన్టీఆర్ స్థాపించారని మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ ఐటీడీఏ వచ్చిన తర్వాత గిరిజన సోదరులు, మహిళలు ఎలా ఉండాలి అనేది తెలిసిందన్నారు.
హాస్పిటల్ ఉండాలి, హాస్పిటల్ లేని దగ్గర కనీసం ఒక చిన్న సబ్ సెంటర్ హెల్త్ అయినా ఉండాలి అని చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన తర్వాత గిరిజన గ్రామాలలో డోలీ మోతలు ఎక్కువగా ఉన్నాయని ఫీడర్ అంబులెన్సులు పెట్టి డోలీ మోతలకి చరమగీతం పాడాలని తీసుకున్నటువంటి నిర్ణయం మనం ఎంతో అభినందించవలసిన విషయం. ఈ రోజు కూడా గిరిజన ఆడపడుచులు రోడ్ల మీద డెలివరీ అవుతున్నాయంటే మనం ఎంతో సిగ్గుపడుతూ బాధపడుతున్నాం. అలాంటి పరిస్థితి నుండి గిరిజన గర్భిణీ వసతి గృహాలు ఏర్పాటు చేసి గిరిజనులకు ఫీడర్ అంబులెన్సులు ఏర్పాటు చేసింది ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారిని మాత్రం నేను సగర్వంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మన గిరిజన ప్రాంతాల్లో ముఖ్యంగా త్రాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, రోడ్లు ఈ 5 ఉంటే పూర్తి స్థాయిలో 80% కష్టాలు మనకు పోయినట్టే. ఇలాంటి కష్టాలన్నీ తప్పించడానికి గిరిజనులకు దాదాపు 250 గ్రావిటీ స్కీమ్స్ ఇచ్చి 70,000 కుటుంబాలకి త్రాగునీరు అందించింది మన చంద్రబాబు నాయుడు గారని మీకు సగౌరవంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే రోడ్లు, చంద్రన్న బాట అని, చంద్రన్న కనెక్టివిటీ రోడ్స్ అని ఆ రోజు వేస్తే గత 5 సంవత్సరాల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అన్ని వ్యవస్థల్ని అస్తమస్తం చేసేశారు సార్. పూర్తిగా ఫీడర్ అంబులెన్స్లు క్యాన్సిల్ అయిపోయాయి, బెస్ట్ అవైలబుల్స్ క్యాన్సిల్ అయిపోయాయి, గిరిపుత్రిక కళ్యాణ పథకం క్యాన్సిల్ అయ్యింది. అలాగే ఒకటి కాదు రెండు కాదు, విదేశీ విద్య, ఉచిత కరెంటు, గిరి గోరుముద్దలు, సబ్సిడీతో ఇన్నోవాలు, సబ్సిడీతో పనిముట్లు, అలాగే వైటీసీ బిల్డింగ్ లో గర్భిణీ గృహం, అలాగే వైటీసీలో ఉన్నటువంటి గిరిజన యువతకి ఇస్తున్నటువంటి ట్రైనింగ్, ఇవన్నీ క్యాన్సిల్ చేసేసి మాకు వచ్చినటువంటి నిధుల్ని పక్కదారు పని పట్టి బోన్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గత 5 సంవత్సరాలుగా అష్ట కష్టాలు పడ్డాం సార్. అలాగే ఎవరైనా ప్రశ్నించి అడిగితే కొన్ని రేప్ కేసులు జరిగాయి, కొన్ని మర్డర్స్ జరిగాయి, కొంతమంది భూమి లాక్కున్నారు, కొంతమందిని రోడ్డు మీదే కొట్టారు, కొంతమందిని గుండ్లు గీయించారు, కొంతమందిని జైలు పాలు చేశారు. ఇలా దాదాపు 9 ఐటీడీఏ పరిధుల్లో మేమున్నటువంటి 30 లక్షల మంది ఉన్నాం ఆంధ్ర రాష్ట్రంలో గిరిజనులం. 30 లక్షల మంది ఏదో విధంగా గత ప్రభుత్వంలో ఎఫెక్ట్ అయి మేమందరం నానా కష్టాలు పడ్డామని మీకు చాలా బాధతో తెలియజేసుకుంటున్నాం సార్. ప్రతి గ్రామంలో చదువుకోవాలని మీరు స్కూల్ పెడితే ప్రతి గ్రామానికి స్కూల్ అక్కర్లేదని మహానుభావుడు తీసేశాడు సార్. ప్రతి గ్రామంలో ఫీడర్ అంబులెన్స్ ఉండాలని మీరు చెప్తే గ్రామాలకు ఫీడర్ అంబులెన్స్ అవసరమే లేదన్నాడు సార్. గిరిజన పిల్లలందరూ చదువుకోవాలి, ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలని బెస్ట్.
రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా దెబ్బతిందని వైసీపీ నేత రాంబాబు ఆరోపించారు. లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని మండిపడ్డారు. విజయవాడలోని అంబేద్కర్ స్మృతివనంపై దాడి చేయడం బాధాకరమన్నారు.
నిన్న రాత్రి విజయవాడలో ఒక చరితాత్మకమైనటువంటి అంబేద్కర్ స్మృతి వనం పైన గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసి ఎవరైతే అది ప్రారంభించారో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి ప్రారంభించారో, ఆయన పేరుని సుత్తులతోనూ రాళ్లతోనూ కొట్టి వాటిని చెరిపేసేటటువంటి ప్రయత్నం చేయటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చేష్టలు కానీ సంఘటనలు కానీ చూస్తున్నప్పుడు ఇది ఒక ఆటవిక రాజ్యంగా ఉన్నది తప్ప ప్రజాస్వామ్యంగా లేదు. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం దేశమంతా నడుస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ మాత్రం రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉన్నట్టుగా అర్థమవుతా ఉన్నది. నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ని గుర్తుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ఆలోచన చేసి ఒక స్మృతివనాన్ని నిర్మించాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం తరపున 125 అడుగుల ఎత్తు కలిగినటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డులో ఎంతో వ్యయ ప్రయాసల కోర్చి ప్రభుత్వం దాన్ని నిర్మించింది, ఘనంగా ప్రారంభించింది. మనం విజయవాడలో ప్రవేశించేటప్పుడు మొదటిగా తల ఎత్తి చూస్తే కనపడేది బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం. అలాంటి విగ్రహాన్ని ఆవిష్కరించి ప్రారంభించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కొనియాడవలసినటువంటి ప్రజాస్వామ్య దేశంలో నాకు అర్థం కాల, రాత్రిపూట లైట్లు ఆర్పేసి, చాలా పోలీస్ బందోబస్తు ఉంటుంది ఆ స్మృతివనానికి, లైట్లు ఆర్పేసి దుండగుల్లాగా ప్రవేశించి వాటిని తొలగించేటటువంటి కార్యక్రమం చేశారు ఆ గుర్తు తెలియని వ్యక్తులు అంటే వారు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వారు అని మేము ఇవాళ ఆరోపిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారి ప్రమేయంతో లోకేష్ గారి ప్రమేయంతోనే ఈ సంఘటన జరిగింది. అలా జరగలేదు, ప్రభుత్వానికి సంబంధం లేదు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధం లేదు, లోకేష్ గారికి సంబంధం లేదు. అయితే దాన్ని ఖండించాలి. ఖండించి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి పేరుని అక్కడ మళ్ళా ప్రతిష్ఠింప చేయాలి. అలా చేసిన రోజును మాత్రమే ఇవాళ ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి మరక పోతుంది. నేను చూస్తున్నా చాలా చోట్ల సెక్రటేరియట్లు ప్రారంభించారు జగన్మోహన్ రెడ్డి గారు, లేదా మరొక మరొక అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు. వాటన్నిటి
గిరిజనులు ఇంకా వెనుకబడి ఉన్నారని ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. విజయవాడలోని నిర్వహించిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవంలో ఆయన పాల్గొని మాట్లాడారు.
ఉంటుంది. ఆ గూడెం నుంచి మెయిన్ రోడ్డుకు వస్తే అక్కడ అంబులెన్స్ రెడీగా ఉంటుంది. ఇది తేవాలంటే స్కూటర్ని ఫీడర్ అంబులెన్స్లుగా చేసి మీరు అక్కడి నుంచి తీసుకొచ్చే సౌకర్యం పెడితే ఈ మధ్య కాలంలో డోలీల్లో మోసుకొస్తున్నారు. ఆరోగ్యం బాగా లేకపోతే మోసుకొస్తున్నారు. ఎవరైనా కానీ డెలివరీకి రావాలంటే, ప్రసూతి చేయాలంటే, హాస్పిటల్కి రావాలంటే అక్కడి నుంచి మోసుకొస్తామంటే దారి మధ్యలో వాగుల దగ్గర, చెట్టు దగ్గర, పుట్ట దగ్గర, శ్మశానం దగ్గర డెలివరీ చేసే పరిస్థితి వచ్చారంటే, అక్కడే జన్మనిచ్చే పరిస్థితి వచ్చారంటే ఏంటి కర్మ అని అడుగుతున్నా, ఏంటి దౌర్భాగ్యం అని అడుగుతున్నా. ఒక నాగరిక ప్రపంచంలో ఉన్నాం, ఆధునిక ప్రపంచంలో ఉన్నాం, కంప్యూటర్ యుగంలో ఉన్నాం. ఇంకా ఈ గిరిజనుల పరిస్థితి డోలీల్లో తీసుకొచ్చే పరిస్థితి ఉందంటే దీనికి మనం అందరం కూడా బాధపడవలసిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడైతే హాస్పిటల్కి వస్తారో శిశు మరణాలు తగ్గుతాయి, మాతా మరణాలు తగ్గుతాయి. దానివల్ల చాలా వరకు ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా డెలివరీ చేసే పరిస్థితికి వస్తారు. ఇంకొక పక్క నేను ఆ రోజు ఆలోచించాను, గిరిజనుల పౌష్టికాహారం తక్కువ ఉంటుందనే ఉద్దేశంతో ఆడబిడ్డలందరికీ కూడా పౌష్టికాహారం ఇచ్చాం. పిల్లలకు పౌష్టికాహారం ఇచ్చి ఫుడ్ బాస్కెట్ కింద ప్రత్యేక శ్రద్ధ చూపించాం. కడాన గిరిజన ఏరియాలో మస్కిటోస్ ఎక్కువ ఉంటాయనే ఉద్దేశంతో మస్కిటో నట్లు కూడా ఇప్పించాం. గిరిజనులో పౌష్టికాహారం ఉండదు కాబట్టి మీకు బలహీనం అవుతారు, అలాంటప్పుడు న్యూట్రిషియస్ ఫుడ్ కూడా ఇవ్వాలని అలాంటి వాళ్ళందరినీ ఆలోచించి ఆ రోజు మీకు అన్ని కూడా అందజేశాం. ఇవే కాకుండా ట్రైకార్ ద్వారా మీరు చూస్తే స్కిల్ డెవలప్మెంట్ కోసం, ఉపాధి కోసం, భూమి కొనుగోలు కోసం 685 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఇది కాకుండా గిరిజన ప్రాంతంలో మొబైల్ టవర్స్ పెట్టాలని, మీకు కూడా ఆధునికమైన వసతులు రావాలని సెల్ ఫోన్లు అంటే కొంతమందికే కాదు, ఇప్పుడు నేను పక్కన సెల్ ఫోన్ పెట్టుకున్నాను, టైం చూసుకుంటున్నాను, వార్తలు చూసుకోగలుగుతున్నాను. ఇలాంటి వసతి గ్రామీణ ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో ఉండే ఆదివాసులు కూడా రావాలని తెలుగుదేశం పార్టీ సంకల్పం. ప్రపంచంలో జరిగే విషయాలు ఆ రోజుకు ఆ రోజు మీరు తెలుసుకోవాలి. టెక్నాలజీ ద్వారా పేదరిక నిర్మూలన సాధ్యం. అలాంటి దాని
మాజీ మంత్రి వైసీపీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ తీవ్రస్థాయిలో విమర్శలు. ఈ సందర్భంగా శుక్రవారం ఆయన తిరుపతిలో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పెద్దిరెడ్డి భూదందాలకు పాల్పడ్డారని ఆయన ఆరోపించారు.
సంవత్సరం 2 ఏళ్ళు బిల్లు ఆపేస్తే మాకు ఎట్లా సాధ్యం అవుతుంది చెప్పేసి అని కేరళ ముఖ్యమంత్రి సుప్రీంకోర్టుకు పోయాడు. సుప్రీంకోర్టు వాళ్ళు దానికి నోటీస్ ఇచ్చి చర్చిస్తున్నారు. అంటే కేరళలో, తమిళనాడులో, తర్వాత వెస్ట్ బెంగాల్లో, ఢిల్లీలో, ఇట్లాంటి రాష్ట్రాలలో వాళ్ళు లెఫ్టినెంట్ గవర్నర్స్ని ఉపయోగించుకొని దుర్మార్గంగా ఖర్చు సాధింపు చేస్తున్నారు. ఇది ఈ పద్ధతుల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడడం సాధ్యం కాదు. దీనిపైన కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయాలు ఒకటి ఉందంటే, గవర్నర్కి మీరు పెత్తనం ఇవ్వబాకండి. ఎలక్టెడ్ గవర్నమెంట్స్ ఉన్నాయి, ఎలక్టెడ్ గవర్నమెంట్స్ క్యాబినెట్ ఉంది, దాని నుంచి మీరు చర్చించండి. ప్రతిపక్షాలు ఉన్నాయి, చర్చించుకోండి. అంతేగాని మీ ప్రతిపాదన మాకు సంబంధం అనిపిస్తుంది పక్కన పడేస్తే కుదరదు. ఇప్పుడు పాండిచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ ఉంది, అసెంబ్లీకి సంబంధం లేకుండా వాళ్ళు అన్నీ ఆపేస్తున్నారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా. ఢిల్లీ ఉంది, ముఖ్యమంత్రిని తీసుకుని జైల్లో పెట్టి లెఫ్టినెంట్ గవర్నర్ పరిపాలిస్తున్నారు రాష్ట్రాన్ని. అంటే అన్నీ బిల్లు ఆపేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఎలక్టెడ్ గవర్నమెంట్ని ధ్వంసం చేసేటువంటి పద్ధతుల్లో, అంటే మీకు వ్యతిరేకంగా ఉంటే అనుకూలంగా జోలికి పోరు. ఇప్పుడు కేజ్రీవాల్ మోడీకి నమస్కారం పెట్టేశారనుకో, ఆయన బయట ఉంటాడు, బయట లోపల ఉండడు. అట్లాంటి ఎంతమంది లేరు? వేల కోట్ల రూపాయల అవినీతి పాల్పడిన వాళ్ళందరూ కూడా బెయిల్ పైన ఉన్నారు కదా, దయాదక్షిణల పైన. కాబట్టి ఇది ఒక కక్షపూరిత వైఖరితోటి బడ్జెట్తో సహా కేటాయింపుల్లో అన్యాయం చేస్తూ ఉన్నారు. దీన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఎదుర్కోవాలంటే ఎట్లా ఎదుర్కోవాలి? న్యాయబద్ధంగా ఎదుర్కోవాలా? న్యాయబద్ధంగా ఎదుర్కోవాలంటే మన తెలుగు రాష్ట్రాలు ఉన్నాయి, ప్రతిపక్షమే లేదు, అంత అధికార పక్షమే. ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు వాళ్ళ పక్కే ఉన్నారు, జగన్ ఆయన పక్కే ఉన్నాడు, చంద్రబాబు ఆయన పక్కే ఉన్నాడు. తెలంగాణలో కేసీఆర్ ఆ పక్కే ఉన్నాడు, వాళ్ళ పక్కే. అంటే దీన్ని బట్టి ఒరిస్సాలో ఇద్దరు ఆ పక్కే ఉన్నారు, ఒకవైపే ఉన్నారు. అంటే అవకాశవాదంతో ఉన్నటువంటి వాళ్ళు. ఇక్కడికి వచ్చేకాడికి మనకేమైంది, బడ్జెట్ కేటాయింపు వచ్చిన తర్వాత ఓహో బ్రహ్మాండంగా డబ్బులు వచ్చేసాయని చెప్పేసి అని ఈ భుజ కిరీటాలు వేసుకొని ఎగురుతున్నారు ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఏమొచ్చింది? మీకు 15,000 కోట్ల రూపాయలు రాజధానికి ఇచ్చారు.
దాన్ని ఏమైనా గ్రాంట్ అన్నారా? అప్పు ఇప్పిస్తామన్నారు. ఇప్పుడు దీనికి డబ్బులు కావాలంటే నాకు ల్యాండ్ ఉంటే షూరిటీ పెడతా, నా షూరిటీ ఆయన డబ్బులు ఇస్తారు, ఆయన డబ్బులు ఎక్కువ నా భూమిలో ఏల వేస్తారు. అట్లాంటి షూరిటీ వాళ్ళకి ఇచ్చింది. అప్పుగా ఇచ్చారు చెప్తే వాళ్ళేమి గ్రాంట్కి ఇవ్వలే. నిన్న సీతారామన్ చాలా అందంగా అబద్ధం చెప్తారు. ఆమె చేసినంత అబద్ధాలు ఇంకొకటి చెప్పరు. చివరికి వాళ్ళు తమిళనాడు అన్నారు, మా రాష్ట్రంలో పుట్టినావు నువ్వు, తమిళనాడుకి అన్యాయం చేస్తానని అడిగారు వాళ్ళు. నేనన్నాను మా రాష్ట్రం పెళ్లి చేసుకుంది, మాకు కూడా అన్యాయం చేస్తానని చెప్పాను. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చిన డబ్బుల్ని అప్పుల్ని గ్రాంట్గా ఇవ్వకుండా అప్పులని చెప్పేసి అని నేను బ్రహ్మాండంగా ఇచ్చామని చెప్తున్నారు. మనం అడిగింది ఏంటి, చంద్రబాబు నాయుడుతో సహా అందరూ అడిగింది ఏంటంటే, మా
విశాఖ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ఘనంగా ఆదివాసీ దినోత్సవ వేడుకలు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ హాజరై మాట్లాడడం జరిగింది. గిరిజనుల కోసం ప్రత్యేకంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అందించామని, అరకు కాఫీకి గిరిజన ఉత్పత్తులకు అంతర్జాతీయ గుర్తింపు కోసం ప్రోత్సాహాన్ని అందించామన్నారు.
గిరిజనుల ఒక థాట్స్ ఎలా ఉంటుంది, ఆదివాసుల ఒక వరల్డ్ వ్యూ ఎలా ఉంటుంది అనేది మేము చూడడం జరుగుతుంది. అలా కాదు, మా వైపు నుంచి కూడా మీరు ప్రపంచాన్ని చూడండి. మేమే దాదాపు 70% ఈ ఎంటైర్ బయోడైవర్సిటీని కాపాడుతున్నాము. మేమే చాలా స్పీసీస్కి, బోత్ అనిమల్ స్పీసీస్, ప్లాంట్ స్పీసీస్కి రక్షణ కల్పిస్తున్నామని చక్కగా చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఈ హాల్ ఒక పేరు వచ్చేటప్పుడు మీరు చూసి ఉంటారు, ఎస్ఆర్ శంకరన్ హాల్ అని. సో ఎస్ఆర్ శంకరన్ గారు ఎంతమందికి ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలుసో తెలియదు, బట్ ఈరోజు మన రాష్ట్రంలో దాదాపు 8 ఐటీడీఏలు గిరిజన సంక్షేమం కోసం పనిచేస్తున్నాయి. గిరిజనులు ఇంత స్థాయికి ఎదిగారంటే ఆ ఒక్క మహానీయుడి వల్లే. సో ఆయన ఒక్క పేరుతో ఉన్న ఈ హాల్లో కూర్చొని ఈ సమావేశంలో పాల్గొనడం ఇంకా గర్వకారణం. ఆయన కూడా ఒక ఐఏఎస్ అధికారియే. మనతో మాట్లాడుతూ I think Divya Bharati గారు చాలా చట్టాల గురించి చెప్పారు. పీసా యాక్ట్ కావచ్చు, అదేవిధంగా ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ కావచ్చు, ఇవన్నిటిలో కూడా ఆయన ఒక పాత్ర ఉంది. మన ఆదివాసీ బిడ్డలు పైకి ఎదగాలి, వాళ్ళు హక్కు పూర్తి స్థాయిలో మనము జల్ జంగిల్ జమీన్ అని మాట్లాడుకున్నాం. మొన్న ప్రియా గారు మాట్లాడినప్పుడు చెప్పారు. సో ఆ జల్ జంగిల్ జమీన్ మీద ఆదివాసులకు హక్కు కల్పించాలనే ఉద్దేశంతో ఆయన ఎంతో కృషి చేశారు. సో మిగతా వాళ్ళు కాదు, మనము అంటే as Adivasis, as Girijans, we should start fighting for our own rights. మన హక్కుకి మనం పోరాడాల్సిన అవసరం ఉంది. దానికి we need champions. ఆదివాసుల మధ్యలో ఛాంపియన్స్ మనము తయారు చేయాలి, వాళ్ళు ముందుకు రావాలి. గతంలో ఉన్న ఛాంపియన్స్ మనం ఇక్కడ చూస్తున్నాం, ఇప్పుడే వాళ్ళకి మర్యాద చేశాను. అలాంటి ఛాంపియన్స్ మీ నుంచి తయారవ్వాలి. దానికి ఒకటే దారి ఉంది, చదువు, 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 చదువు. మీరు బాగా చదివితేనే పై స్థాయికి ఎదగగలరు. మీరు ఒక 100 మంది తీసుకుంటే, గిరిజనులు మర్చిపోండి, ఈ సమాజంలో ఒక 100 మంది తీసుకొని దాంట్లో ఎంతమంది పై స్థాయికి దేనివల్ల ఎదిగారు? ఒక లోయర్ మిడిల్ క్లాస్ నుంచో బిలో పావర్టీ నుంచో ఒక పై స్థాయికి ఎలా వచ్చారని చూస్తే కేవలం 98 మంది 100 మందిలో చదువు వల్లే పైకి వచ్చి ఉంటారు. ఒక 2 మంది వాళ్ళు బిజినెస్ చేసి ఉంటారు, ఇంకా ఏదో కష్టపడి పై స్థాయికి వచ్చి ఉంటారు. బట్ చదువే మీకు భవిష్యత్తు. సో